ప్రజల దగ్గర బాగుంది కానీ దేవుని దగ్గర బాగాల. చెప్పకుండా ఉంటే ప్రజల దగ్గర, బంధువుల దగ్గర, మందిరంలో బాగానే ఉంది, కానీ నా మనస్సాక్షి నన్ను ఒప్పుకోనివ్వడం లేదు, నా అంతరాత్మ నన్ను ఒప్పుకోనివ్వడం లేదు, నాకు నిద్ర రాకుండా పోతుంది, మనశ్శాంతి లేకుండా. కాబట్టి ఈ గొడవంతా ఎందుకు? ఆ తను లేదు, ఆ గుద్దు లేదు, అవమానం లేదు, ఎగతా లేదు, జైలేదో అనుభవిద్దాం. అప్పుడు నేను ప్రశాంతంగా నిద్రపోతా, నా దేవుని దగ్గర తలెత్తుకొని నిలబడతా. నేను నా అంతరాత్మ అడిగినప్పుడు, నా మనస్సాక్షి అడిగినప్పుడు నేను ధైర్యంగా మాట్లాడతాను. తల దించుకుని బ్రతికే బ్రతుకు కంటే కూడా, మా తల దించుకొని బ్రతికే బ్రతుకు కంటే కూడా నా దేవుని ఎదుట ధైర్యంగా తలెత్తుకొని బ్రతికి ఒక్కరోజు బ్రతికినా చాలు. ఆమేన్. ఇటువంటి తీర్మానం చేసుకున్నవాడై దేవుడంట, మనం మౌనంగా ఉంటే దేవుడంట ప్రేరేపిస్తూ ఉంటాడు. వాక్యం చెప్పలేదేంటి, ప్రకటన చేయలేదేంటి, సువార్త చెప్పలేదేంటి, గద్దించలేదేంటి, బుద్ధి చెప్పలేదేంటి, ఖండించలేదంటే దేవుడు అడుగుతూ ఉంటుంటే ఒక గంట 2 గంటలు ఆగగలం, కానీ జీవితాంతం దేవుడు వదిలిపెడతాడా? వదిలిపెట్టడు. ఈ గొడవ అంత ఎందుకు? దేవునికి నచ్చినట్టుగా జీవిస్తాను. హల్లెలూయా. ఏమన్నాడు? నేను నిన్ను పంపు వారి యొద్దకు నువ్వు వెళ్ళాలి. అర్థమవుతుందా? అది ఏ ఊరైనా, అది ఏ దేశమైనా, అది ఏ అడవైనా, అది ఏ ఎడారైనా, నరమాంస భక్షకులైనా, దుర్మార్గులైనా, ప్రాంతాన్ని చూడకూడదు, మనుషుల్ని చూడకూడదు, వారి మాట చూడకూడదు. నిన్ను పంపమన్నవాడు, నిన్ను పంపినవాడు, చెప్పినవాడు ఎవడైతే ఉన్నాడో అతను చెప్పింది చెప్పినట్టుగా. ఎండాకాలం అడ్డు చెప్పకు, ఎండాకాలం అడ్డు చెప్పకూడదు, వర్షాకాలం అడ్డు చెప్పకూడదు, నా దగ్గర డబ్బులు లేవని చెప్పకూడదు, అంత దూరం నేను ప్రయాణం చేయలేనని చెప్పకూడదు. అది ఎక్కడ చెప్పినా, ఎక్కడ చెప్పినా, ఎప్పుడు చెప్పినా, ఎవరికి చెప్పమన్నా కూడా నువ్వు చెప్పాలి. నాకు వారికి మాటల్లో ప్రభువా, ఎలా వెళ్ళమంట వాళ్ళ ఇంటికి? నాకు వాళ్ళకి ఒకటే గొడవ. మొన్నే తిట్టుకున్నాం, మొన్నే కొట్టుకున్నాం, మొన్నే కోర్టులో కేసేసాం, మొన్నలే పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, వారికే చెప్పమంటావేంటి నువ్వు? ఇంతమంది ఉంటే నువ్వు చెప్పకూడదు. కోర్టులో కేసు అయినా దేవుడు చెప్పండి వీళ్ళు చెప్పాలి. వారు నీ మీద పగబట్టినా వారికి వెళ్ళి చెప్పాలి. వారు నీ మీద కేసు వేసినా, గొడవ పడినా, తప్పు వారిదైనా, నిన్ను కొట్టినా కూడా దేవుడు చెప్పమంటే అక్కడికి. ఈ కారణాలు ఏమి దేవుని దగ్గర పనికిరావు. ఈ కారణాలేమి, ఏ కారణం చెప్పకూడదు. చెప్పినోడు దేవుడు. హల్లెలూయా. ఏ మాటలు చెప్పమన్నాడు ఉన్నది ఉన్నట్టుగా యిర్మీయా చెప్పాడు. అవమానించబడ్డాడు, ఎగతాళి చేయబడ్డాడు, జైల్లో వేయబడ్డాడు, ఎన్ని హింసలు పొందాడు అని ఆలోచన చేస్తూ ఉంటే గనక దేవుని బిడ్డలారా, ఆ ఒక్క మాట మనం గమనించుకుంటే ఎంత అవమానించ